జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ పాస్పయే చక్షుషే జగతాం కర్మసాక్షిణే తేజసాం నిధే మూర్తిత్రయ స్వరూపాయ మార్తాండాయ నమో నమః. సర్వజగములకు చక్షు వంటి వాడును, సర్వ కర్మలకు సాక్షియును, తేజస్సులకు నిధియును, మూర్తిత్రయ స్వరూపుడు వగు మార్తాండునికి అనగా సూర్య భగవానికి నమస్కారం చేస్తూ జూలై నెల మీనరాశి వారి యొక్క గోచార ఫలితాలు నేను చెప్తూ ఉన్నాను. ఈ నెల అంతా కూడా రవి నాలుగవ స్థానంలోనూ ఐదవ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. ఈ రెండు స్థానాలు కూడా అశుభ స్థానాలే. ఈ స్థానాల్లో సంచారం వల్ల రవి చెడు ఫలితాలని కలుగజేస్తాడు. అవేంటంటే అనేక ప్రయాణాలు చేస్తారు, ప్రయాణాల్లో ఇబ్బందులు అనేవి కలుగుతాయి. విద్యలో ఆటంకాలు అనేవి ఏర్పడుతుంది. బంధువులతో గొడవలు, స్నేహితులతో గొడవలు, స్నేహితుల సహకారం అనేది లభించకపోవడం, ఎంత ప్రయత్నించినా కూడా పనుల్లో విజయాన్ని సాధించలేకపోవడం, మంచి ఆహారం గురించి ఆలో ఆహారం అనేది దొరక సరైన సమయానికి భోజనం చేయలేకపోవడము, అకాల భోజనము, నిదానంగా ఆలోచించకపోవడము, సరైన ఆలోచనలు రాకపోవడము, సంతానం మూలకంగా ఇబ్బందులు, సంతానానికి అనారోగ్య సమస్యలు రావడము, చేసే పనుల్లో సంతృప్తి అనేది లేకపోవడము వంటివి జరిగే అవకాశం ఉంది. దాని తర్వాత కుజుడు యొక్క ఫలితాలు. మిద మీనరాశి వారికి మీనరాశి వారి కుజుడు ఆరవ స్థానంలో సంచరిస్తున్నాడు. ఆరవ రాశంలో ఆరవ భావంలో సంచరించే కుజుడు శుభ ఫలితాలను కలుగజేస్తాడు. రోగస్థానం, రోగకారకుడు కుజుడు కాబట్టి ఆ యొక్క రోగ స్థానంలో అంటే ఆరవ స్థానంలో కుజుడి సంచారం వల్ల రోగాలన్నీ తొలగి తొలగిపోతాయి. ఇంతకుముందు ఏర్పడిన ఆటంకాలన్నీ తొలగిపోయి అనుకున్న పనులన్నీ కూడా సాఫీగా సాగిపోతూ ఉంటాయి. వివిధ రకాలైన వివాదాల్లో తామే పై చేయిగా ఉంటుంది. కోర్టు వ్యవహారాల్లో విజయాన్ని సాధిస్తారు. సంపద అనేది లభిస్తుంది. రుణ బాధలు అనేవి తొలగిపోతాయి. అధిక ధనార్జన ఉంటుంది. వ్యాపారం ద్వారా కానీ, వృత్తి ద్వారా కానీ, ఇతర మార్గాల ద్వారా ధనం అనేది లభిస్తుంది. ఇతరుల యొక్క సహకారం కూడా వీరికి లభిస్తుంది. దాని తర్వాత బుధుడు యొక్క ఫలితాలు. బుధుడు మీనరాశి వారికి పంచమంలో సంచారం చేస్తున్నాడు. పంచమంలో సంచారం చేసే బుధుడు అంత శుభ ఫలితాలను కలుగజేయడు. సంతాన మూలకంగా కొంచెం ఇబ్బందులు అనేవి ఉంటాయి.
విద్యలో ఆటంకాలు ఏర్పడతాయి. మంచి ఆలోచనలు అనేవి రాదు. దుష్టుల సాంగత్యం చేయడం ద్వారా విద్యలో వెనుకబడి ఉంటారు. స్త్రీలతో కూడా కొంచెం ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి. కోరికలు కోరికలుగానే ఉంటాయి. స్నేహితులతో గొడవలు జరిగే అవకాశం ఉంది. ధనార్జనకు చేసే ధనార్జనకు ఏదైనా ఉపాయ ఉపాయాలు చేస్తే మంచి ఆలోచనలు అనేవి అస్సలు రావు. సంతృప్తి అనేది ఉండదు. ఉన్నత పదవుల కోసం, ప్రమోషన్ల కోసం చేసే ప్రయత్నాలు ఏవి ఏవి కూడా విజయవంతం కావు. దాని తర్వాత గురువు యొక్క ఫలితాలు. మీనరాశి వారి గురువు చతుర్థంలో సంచరిస్తున్నాడు. చతుర్థంలో సంచరించే గురుడు అంతా శుభ ఫలితాలను కలుగజేయడు. చతుర్థంలో సంచరించే గురువు వలన ధనార్జన సరిగా లేకపోవడం వల్ల రుణాలు చేయవలసి రావడము, బుద్ధి నిలకడగా లేకపోవడం, ముఖంలో తేజస్సు అనేది తగ్గిపోవడం, ద్రవ్య నాశనము, దేశాన్ని విడిచిపెట్టడము, అవమానాలు, అధికార నష్టము, మోసపోవడము, ఆందోళన, బంధువులతో ఇబ్బందులు, వివాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. దాని తర్వాత శుక్రుడు యొక్క ఫలితాలు. శుక్రుడు తృతీయ రాశిలో సంచరిస్తున్నాడు. అంటే మూడవ ఇంట సంచరించే శుక్రుడు శుభ ఫలితాలను కలిగే. తృతీయంలో సంచరించే శుక్రుడు శుక్రుడి వల్ల ఇతరుల సహకారంతో అతి కష్టమైన పనులు కూడా సాధిస్తారు. సోదరుల యొక్క సహకారం అనేది లభిస్తుంది. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ధనాదాయం అనేది పెరుగుతుంది. మిత్రలాభం కలుగుతుంది. గౌరవ వృద్ధి. తమ మాటలు చలామణి అగుట వల్ల పలుకుబడి పెరుగుతుంది. ధనము గౌరవము కూడా పెరుగుతాయి. దాని తర్వాత శని యొక్క ఫలితాలు. మీనరాశి వారికి శని జన్మరాశిలోనే సంచరిస్తున్నాడు. అంటే మీనంలోనే శని అనేది సంచరిస్తున్నాడు. దీన్ని ఏలినాటి శని అని అంటారు. అయితే ఈ మేలినా ఏలినాటి శని అందరికి కూడా చెడు ఫలితాలు కలిగిస్తుందా అంటే ఒక్కొక్కరికి ఒక్కో రకంగా ఉంటుంది. అంటే మొదటిసారి వస్తే ఒక రకంగా, రెండవసారి వస్తే ఒక రకంగా, మూడవసారి వస్తే ఒక రకంగా ఉంటుంది. అయితే దీన్ని మూడు రకాల పేర్లతో పిలుస్తారు. మొదటిసారి వస్తే దాన్ని మంగు అని, రెండవసారి వస్తే పొంగు అని, మూడోసారి వస్తే కొంగు శని అని అంటారు. మొదటిసారి శని వచ్చినప్పుడు చికాకులు, పనులు మెల్లగా సాగడం, మొదటిసారిగా వస్తే పనులు జరగవు, గౌరవభంగం, బంధుద్వేషం అనేది కలుగుతుంది. రెండవసారి వస్తే వృత్తిలో అనుకూలత, ధన వ్యయము, ఆలస్యం అనేది జరుగుతుంది. మూడోసారికి వస్తే స్వల్ప సుఖము, వైరాగ్యము, మనోవైకల్యం అనేది జరుగుతాయి. కాబట్టి మీకు మీకు జా గోచారిత్యా శని మొదటిసారా, రెండోసారి వచ్చాడా, మూడోసారికి వచ్చాడా అనేది చూసుకొని ఫలితాలను మీరు చూసుకోవాలి. దాని తర్వాత రాహు యొక్క ఫలితాలు. మీనరాశి వారికి రాహువు పన్న పన్నెండవ స్థానంలో సంచరిస్తున్నాడు. పన్నెండవ స్థానంలో సంచరించే రాహు అశుభ ఫలితాలను కలిగజేస్తాడు. అంటే దారిద్రము, ధననాశనము, నేత్ర బాధలు కలగడము, శత్రు భయము, అన్ని కార్యాలకు ఆటంకాలు ఏర్పడము, ఇతర దేశాలు లేదా ఇతర ప్రాంతాలలో ఉండడము, స్థాన భ్రాంశము వంటివి జరుగుతాయి. తర్వాత కేతువు యొక్క ఫలితాలు. మీనరాశి వారి కేతువు ఆరవ స్థానంలో సంచరిస్తున్నాడు. ఆరవ స్థానంలో సంచరించే కేతువు శుభ ఫలితాలు కలిగజేస్తాడు. ధైర్యంతో కూడిన బుద్ధి అనేది కలుగుతుంది. పరాక్రమం, శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. శత్రువుల కాలంగా కారణంగా గో భూ లాభాలు ఉంటాయి. రోగాలనేవి తగ్గిపోతాయి. మంచి ఆరోగ్యం అనేది చేకూరుతుంది. పోటీ పరీక్షలలో విజయాన్ని సాధిస్తారు. భక్తి భావన అనేది పెరుగుతుంది. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఇప్పుడు నేను ఇప్పుడు ఈ వీడియోలో తొమ్మిది రాసుల వారి యొక్క పరిహారాల గురించి చెప్తున్నాను, అంటే రెమెడీస్ గురించి చెప్తున్నాను. ముఖ్యంగా సూర్యుడు జయానికి అభివృద్ధికి కారకుడు. అంటే సక్సెస్ కావాలి, డెవలప్మెంట్ కావాలి. అంటే ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది, మాకు జయం కావాలి, అనుకున్న పనులు కావాలి, చేసే పనులు వృత్తులలో కూడా అభివృద్ధి అనేది సాధించాలి అంటే రవికి సంబంధించిన పరిహార మార్గాలు చేసుకోవాలి. అవి ఏంటంటే ఆదిత్య హృదయ పారాయణము, లేకపోతే రుద్రాభిషేకము, సూర్య దేవాలయ దర్శనము చేసుకోవాలి. అంటే మేము మా మేము చదువుకోలేమండి, ఇంకా ఏమైనా పరిహారాలు ఉన్నాయా అంటే రాగి వస్తువులు కానీ, లవంగం కానీ, దాల్చిన చెక్క కానీ, కేసరి, అల్లము, యాలకులు, మిరియాలు, గోధుమలు. అంటే గోధుమలు హోమంలో వాడవచ్చు లేదా దానంగా ఇవ్వవచ్చు. ఈ పరిహారాలు చేసుకున్నట్టయితే రవి భగవాన్ యొక్క అనుగ్రహం వల్ల మీ పనుల్లో జయం కలుగుతుంది, డెవలప్మెంట్ కూడా ఉంటుంది.
తర్వాత గ్రహం చంద్రుడు. చంద్రుడు యొక్క ముఖ్య కారకత్వం ఏంటంటే మోసం, అంటే మోసపోవడం, నష్టం, మార్పులు, ప్రయాణము, మనసు ప్రశాంతంగా ఉండడం. అంటే చంద్రమా మనసో జాత అంటారు కదా, అంటే మనసుకు కారకుడు చంద్రుడు. అంటే మానసిక ప్రశాంతత ఉండడానికి, ప్రయాణ ప్రయాణాలు చేసినా కూడా సుఖవంతమైన ప్రయాణాలు ప్రయాణాలు కావడానికి, ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండడానికి, చంద్రుడికి సంబంధించిన వ్యాపారాలు చేసేవారికంటే వ్యవసాయ రంగము, పాలు, దాని ఉత్పత్తులు, ఆహార పదార్థాలు, రసాయన వస్తువులు, నూనె వ్యాపారము, కిరాణా కొట్టు, బేకరీ, పశుగ్రాసము, ప్రయాణము, సముద్ర ఉత్పాదిత వస్తువులు, జ్యోతిష్కులు, కంపౌండర్లు, నావికులు, చాకలి వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఇందులోకి వస్తారు. అంటే వారి వారి వృత్తులలో మంచి అభివృద్ధిని సాధించడానికి ఏం చేయాలంటే పార్వతీదేవి యొక్క ఉపాసన కానీ, లలితాదేవి ఉపాసన కానీ, సౌందర్య లహరి అనే మంత్రాన్ని కానీ, శ్రీ లలితా అర్చన కానీ చేసుకున్న, తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించిన చాలా మంచిది. ఇక ఉపకరణాలు ఏంటంటే ఉప్పును కానీ, ఉప్పు, బియ్యము, పాలు, పెరుగు, పెరుగు అన్నం, దద్దోజనం, వెండి కానీ ఈ పా బియ్యం అనేది దానం చేయవచ్చు, లేదా హోమంలో కూడా వాడవచ్చు. ఈ పరిహారాలు చేసుకున్నట్లయితే చంద్రుడి యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుతారు. దాని తర్వాత కుజుడు. కుజుడు ముఖ్యమైన కారకత్వం ఏంటంటే కోపము, కలహాలు, అహంకారము ఉంటుంది. అంటే స్త్రీలకు వివా వివాహ కారకుడు ఎవరంటే కుజుడు. పురుషులకైతే శుక్రుని చూస్తారు, స్త్రీలకైతే కుజుడిని చూస్తారు. అయితే ఈ కోపం తగ్గడానికి, గొడవ పెట్టుకునే ఆ నేచర్ అనేది, ఆ స్వభావం అనేది పోవడానికి, అహంకారం లేకుండా ఉండడానికి ఏం చేయాలి అంటే కుజుడికి సంబంధించిన పరిహార మార్గం ఏంటంటే అంగారకుని గుడికి వెళ్ళడం, కుమారస్వామి గుడికి వెళ్ళడం, అంటే సుబ్రహ్మణ్య స్వామి స్కంద పురాణం చదువుకోవడము, వెల్లుల్లిపాయ అనేవి దానం చేయడము, ఉల్లిపాయ, ఎర్ర మిరపకాయలు, రాగి లోహము, ఎర్రపప్పు, అంటే వాటికి సంబంధించిన పురాణాలు కూడా ఉన్నాయి. అది మనం ఇంకో వీడియోలో తెలుసుకుందాం. రాగి లోహము, ఎర్రపప్పు, ఎర్రపప్పును హోమంలో వాడవచ్చు లేదా దానంగా కూడా ఇవ్వవచ్చు. దాని తర్వాత అంటే ఈ పరిహారాలు చేసుకున్నట్టయితే కుజుడి యొక్క అనుగ్రహం వల్ల కోపం అనేది తగ్గుతుంది, కలహాల జోలికి వెళ్ళరు. స్త్రీలకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది, వాళ్ళకి వివాహ ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి. దాని తర్వాత బుధుడి యొక్క ఫలితాలు. ముఖ్యంగా బుధుడు ముఖ్య కారకుడు ఏంటంటే విద్యకు, స్నేహానికి, వ్యాపారానికి కారకుడు బుధుడు. అయితే మంచి విద్య లభించాలి, మంచి స్నేహితులు లభించాలి, వ్యాపారాలు అనుకూలంగా సాగాలి అంటే బుధుడికి సంబంధించిన ఏ పరిహారాలు చేసుకోవాలంటే శ్రీకృష్ణుని దేవాలయాన్ని సందర్శించడం, శ్రీమన్నారాయణుని దేవాలయానికి వెళ్ళడం, నారాయణ మంత్రాన్ని చదువుకోవడం అంటే విష్ణు సహస్రనామ పారాయణము, తర్వాత పెసలు దానం చేయడం, పంచలోహాలు దానం చేయడం. ఇక పెసలు హోమంలో వాడవచ్చు లేదా దానంగా కూడా వేయవచ్చు. ఇలా చేసినట్టయితే మంచి ఉన్నతమైన విద్య లభిస్తుంది, మంచి స్నేహితులు లభిస్తారు, వ్యాపారంలో లాభాలు అనేవి ఉంటాయి. దాని తర్వాత గురుడు యొక్క ఫలితాలు. గురుడు యొక్క ముఖ్య కారకుడు ఏమంటే జీవకారకుడు. పురుషులకి జీవకారకుడు అంటే మంచి భాగ్యము, జీవితం ఏ ఇబ్బందులు లేకుండా జరగాలి అని అంటే ఏ కష్టాలు లేకుండా జీవితాంతం మంచిగా సుఖాలు ఉండాలి అంటే దానికి ఏం చేయాలంటే ఏదైనా దేవాలయానికి వెళ్ళండి. ఏదైనా దేవాలయం అంటే దక్షిణామూర్తి కానీ ఆలయానికి వెళ్ళండి, గురు స్తోత్రాన్ని చదువుకోండి. మీ గురుదేవుల మీకు మీకు ఇష్టమైన గురువులు కానీ, మీ విద్య నేర్పించిన గురువులకు కానీ మీకు తోచినది దానం చేయండి. టెంకాయ దానం చేయండి, లేకపోతే వక్కలు, తేనె, నెయ్యి, బంగారము, శనగలు దానం చేయండి. ఈ శనగలు హోమంలో వాడవచ్చు లేదా ధనంగా కూడా ఇస్తే నిరంతరం కూడా ఈ ఈ పరిహారాలు ఎప్పుడు చేస్తూ ఉండాలి. గురువుకు సంబంధించిన చేసినట్లయితే అనుకోకుండా సంఘటనలు ఏమీ జరగకుండా మీ జీవితం అనేది సాఫీగా చాలా సంతోషంగా సాగిపోతూ ఉంటుంది. దాని తర్వాత శుక్రుడు. శుక్రుడు ముఖ్యంగా భార్యకు, వివాహానికి, సంపదలకు, ధనానికి ఈ శుక్రుడు కారకుడు. మంచి భార్యాభర్తల మధ్య మంచి అనురాగం ఉండాలన్నా, వివాహ జీవితంలో వివాహం అయిన తర్వాత వాళ్ళిద్దరు కూడా మంచిగా ఉండాలన్నా, సంపదలు పెరగాలన్నా, దమ్ ధనం లభించాలి అన్నా కూడా ఏమేం ఏం చేసుకోవాలంటే లక్ష్మీ మందిరానికి వెళ్ళండి, అంటే అష్టలక్ష్మి ఆలయానికి వెళ్ళండి. తర్వాత శ్రీరంగం దర్శించండి, శ్రీ శ్రీ స్తోత్రాన్ని చదువుకోండి. తర్వాత చక్కెర, అలచందలు, పసుపు, బంగారం అనేది దానం చేయండి. అలచందలను హోమంలో వాడవచ్చు లేదా దానంగా కూడా ఇవ్వవచ్చు. ఇలా చేసుకున్నట్టయితే వివాహం కాని వారికి మంచి భార్య అనేది లభిస్తుంది. వివాహం తర్వాత కూడా చాలా బాగా ఉంటుంది. సంపదలు అనేవి పెరుగుతాయి. ధన సంపాదన కూడా చాలా బాగుంటుంది. దాని తర్వాత శని యొక్క ముఖ్యమైన కారకత్వం ఏంటంటే కర్మకారకుడు. కర్మ అంటే మనం చేసే వృత్తులు, వ్యాపారాలు ఏదన్నా కావచ్చు. వ్యాపారం అన్నా చేయొచ్చు, సొంత వృత్తి అన్నా చేసుకోవచ్చు, భాగస్వామి వ్యాపారం ఏదన్నా చూసుకోవచ్చు. ఆ వృత్తులలో ఎలాంటి మార్పులు లేకుండా సాగాలి, వృత్తిలో అభివృద్ధి అనేది సాధించాలి అంటే ఏం చేసుకోవాలి? ఆంజనేయ స్వామి ఆలయాలకి వెళ్ళండి, శివాలయాలకి వెళ్ళండి. వీలున్నప్పుడల్లా రుద్రాభిషేకం చేసుకుంటే అంటే సోమవారం కానీ, ఆరుద్ర నక్షత్రం రోజు కానీ, మాస శివరాత్రి రోజు కానీ, మాస శివరాత్రి రోజు కానీ విరివిగా ఎప్పుడు చేస్తూనే ఉండండి. ఒక్కసారి చేసి ఆగిపోవద్దు, ఎప్పుడు కూడా చేస్తూ ఉండండి. హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. ఆవాలు, నువ్వులు దానం చేయండి. నువ్వులను హోమంలో వాడవచ్చు లేదా దానంగా కూడా ఇవ్వవచ్చు. ఇలా చేసినట్లయితే మీ వృత్తులు కానీ వ్యాపారాలు కానీ సాఫీగా సాగిపోతూ ఉంటాయి, లాభాలు కూడా వస్తాయి వ్యాపారంలో. తర్వాత రాహు. రాహు ముఖ్యమైన కారకత్వం ఏంటంటే అధిక శ్రమ, అనారోగ్యం, విదేశీయానం. అంటే అధిక శ్రమ అనేది ఉండకుండా ఉండాలి, రోగాలు రాకూడదు. అంటే రాహువు ఏం చేస్తాడంటే రోగాలు ఇంకా పెంచుతాడు. రోగాలు లేకుండా ఉండడానికి విదేశీయానం చేయాలి, విదేశాల్లో వెళ్ళాలి, అక్కడే చదువుకోవాలి, ఉద్యోగం చేయాలి, అక్కడే స్థిరపడాలి అన్న వాళ్ళు ఏం చేసుకోవాలంటే విరివిగా దుర్గామాత ఆలయానికి వెళ్ళండి. నవగ్రహ ఆలయాలు సముదాయం, నవగ్రహాలకి ఎప్పుడు కూడా ప్రదక్షిణ చేస్తూ ఉండండి. దుర్గా సప్తశతి అనేది అనేది ఒక శ్లోకం ఉంది ఒకటి, అది పారాయణం చేస్తూ ఉండాలి. ఆవాలు దానం చేయాలి, అలాగే మినుములు కూడా దానం చేయాలి. ఈ మినుములను హోమంలో వాడవచ్చు లేదా దానంగా కూడా ఇవ్వవచ్చు. ఇలా చేసినట్టయితే ఫారెన్కి వెళ్ళాలి, విదేశాలకు వెళ్ళాలి అన్న వారి కోరిక నెరవేరుతుంది. అనారోగ్య సమస్యలు ఏమన్నా కూడా తొలగిపోతాయి. కష్టం లేకుండానే, అతిగా కష్టపడకుండానే మీ పనులు అన్నీ కూడా పూర్తి అవుతాయి. తర్వాత కేతు. కేతు యొక్క ముఖ్య కారకం ఏంటంటే, కేతు ఏం చేస్తున్నాడు? అడ్డంకులు, కార్య విముక్తి, బంధనము, ఎడబాటును కలుగజేస్తూ ఉంటాడు. ఇలా ఏం లేకుండా, అడ్డంకులు లేకుండా ఉండాలి, కార్యవిముక్తి, బంధనం లేకుండా ఉండాలి, ఎడబాటు లేకుండా ఉండాలి అంటే గణపతి ఆలయానికి వెళ్ళండి. నవగ్రహ నవగ్రహాలకు ఎప్పుడు ప్రదక్షిణ చేస్తూ ఉండండి. హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోండి. కాళహస్తి, శ్రీకాళహస్తి, చిత్తూరు దగ్గర శ్రీ శ్రీకాళహస్తి ఉంది కదా, అది సందర్శించండి. తర్వాత సింధూరం అనేది ఆంజనేయ స్వామి గుడిలో దానం చేయండి. అలాగే ఉలవలు దానం చేయండి. ఉలవలను హోమంలో వాడవచ్చు లేదా దానంగా కూడా ఇవ్వచ్చు. ఇలా చేసినట్టయితే మీ చేసే పనిలో అడ్డంకులు తొలగిపోతాయి, కార్య విముక్తి అనేది లభిస్తుంది. బంధనాలు, ఎడబాట్లు అనేవన్నీ కూడా తొలగిపోయి కేతువు యొక్క అనుగ్రహం వల్ల అన్ని శుభకార్యాలు అనేవి కూడా జరుగుతాయి. జై శ్రీమన్నారాయణ.